అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం గోదావరిఖని శ్రామిక భవన్లో సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ఐద్వా జిల్లా కార్యదర్శి మహేశ్వరి, ఐలు కన్వీనర్ శైలజ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నేపథ్యాన్ని, ప్రాధాన్యతను వివరించారు. ఘనమైన చరిత్రను కలిగి ఉన్న ఈ కార్యక్రమాన్ని మహిళలు మరింత సంఘటితమై ఘనంగా జరుపుకోవాలని సూచించారు.
దాన్ని గుర్తించకుండా ఈరోజు ఆటల పోటీలు పెట్టడం, ఓ చెంచా గోలు ఇవ్వడం, ఓ కేక్ కట్ చేయడం, ఓ బొకే ఇవ్వడం, ఒక దండలు వేయడం, శాల్వలు కప్పడం ఇవన్నీ కాదు. సమాన పనికి సమాన వేతనం కావాలి, ఆడవాళ్లకు ప్రసూతి సెలవులు కావాలి, ఆడవాళ్లకు పని స్థలాలలో వాళ్ళకు వసతులు ఏర్పాటు చేయాలి అన్న డిమాండ్స్ తోటి మనం ఈ కార్యక్రమాలను చేసుకోవాలి. అవన్నీ మర్చిపోయి అసలు ఎటుపోతుంది ఇది అన్నది ఒక కమ్యూనిస్టు పార్టీ మాత్రము, అంటే మన కమ్యూనిస్టు పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి సంఘాలు మాత్రము అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే ఏంటిది, అసలు ఆ రోజులలో అసలు మహిళలు ఎట్లా పోరాటం చేసిండ్రు, ఎవరు పోరాటం చేసిండ్రు, ఏంటి, ఏ స్ఫూర్తితోటి మనం మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము, మహిళలు ఎట్లా ఉండాలి, ఏ ధైర్యంగా ఎదుర్కోవాలి, ఎవరినైనా ఎట్లా ఎదుర్కోవాలన్నది మన సంఘాలు చెప్తా ఉన్నాయి. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం మనం. కానీ ఈరోజు ఏ సంఘాలు చెప్పినా ఏది చెప్పినా ఒక భూపోరాటం చేస్తున్న క్రమంలో ఎంతమంది మహిళలు ఉవ్వెత్తున వచ్చిండ్రో ఆ మహిళలు అప్పటి నుండి ఇప్పటికీ వెనుతిరగకుండా ఆ పోరాటాన్ని కొనసాగిస్తారు అని అంటే ఆ మహిళలు అంటే మనలో ఉన్న ధైర్యము, మనలో ఉన్న ధైర్యానికి మనం అందరము ఇచ్చే చేసుకోవాలి. ఏంటంటే మహిళలు అనుకున్నది ఏదైనా సాధిస్తారు. ఏ పని అయితే చేయాలని లక్ష్యంగా పెట్టుకుంటామో ఆ పని నెరవేర్చేంత వరకు, మనము సాధించేంత వరకు మనం నిద్రపోము. అందుకోసమని మహిళలు లేని ఏ పోరాటం కూడా ముందుకు సాగలేదు. మహిళలు లేని పోరాటము ఏది కూడా ఉండదు.
1900 శతాబ్దంలోనే మహిళల యొక్క హక్కుల కోసం, పని దినాలలో మార్పుల కోసం, సమాన పనికి సమాన వేతనం కోసం లింగ వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి క్లారా జెట్కిన్ యొక్క స్ఫూర్తితో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏర్పడింది.
ఆ స్ఫూర్తితోనే మనందరం కూడా మహిళలు ఈనాటికి కూడా లింగ వివక్షకు వ్యతిరేకంగా, మహిళలపై దాడులకు వ్యతిరేకంగా, అలాగే వరకట్న దురాచారాలకు వ్యతిరేకంగా హక్కులు చాలా సాధించుకోవడంలో మహిళలందరూ కూడా ముందుండి పనిచేస్తున్నారు. మీరందరూ కూడా క్లారా జెట్కిన్ యొక్క వారసులు. అలాగే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ప్రాణాలు అర్పించిన చాకలి ఐలమ్మకు మీరందరూ పోరాటానికి మీరందరూ వారసులు. అలాంటి స్ఫూర్తితో మీరందరూ కూడా భవిష్యత్తులో మీ హక్కుల కోసం మీరు పోరాడతారని, వచ్చిన చట్టాల ఇంప్లిమెంటేషన్ కోసం, అమలుపరచడం కోసం మీ అందరూ కూడా చైతన్యవంతం అవుతారని ఆశిస్తూ.
భాగ్యలక్ష్మి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పూసాల అనుష, సృజన, అరుణ, జ్యోతి, రజిత, కృష్ణకుమారి, దీప, మహేశ్వరి, వనిత, పావని తదితరులు పాల్గొన్నారు.